నన్ను ఆశీర్వదించండి, గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని కొల్చారం మండలం కోనాపూర్ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి మోత్కు నిర్మల మల్లేశం అన్నారు. బుధవారం నాడు కోనాపూర్ గ్రామంలో మోత్కు నిర్మల మల్లేశం ముమ్మరంగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. నిర్మల మల్లేశం ఇంటింటి ప్రచారానికి జనం అడుగడుగున బ్రహ్మరథం పడుతున్నారు. గడప గడపకు వెళ్లి నిర్మల మల్లేశం దంపతులు కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ సందర్భంగా నిర్మల మల్లేశం మాట్లాడుతూ గతంలో తాను సర్పంచ్గా పనిచేసి గ్రామంలో ఎన్నో అభివృద్ధి పనులు చేశానని అన్నారు. మరోసారి అవకాశం ఇస్తే గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి చూపిస్తానని అన్నారు.
పంచాయతీ ఎన్నికల సందర్భంగా మా కోనాపూర్ గ్రామ ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి మనవి చేయనిది ఏంటంటే, నేను ఇంతకుముందు గత టీఆర్ఎస్ ప్రభుత్వము ఉద్యమం స్థాపించినప్పటి నుండి ఇదే పార్టీలో ఉంటూ నాకు వచ్చిన అవకాశం 2006లో అప్పుడు ఎలక్షన్లప్పుడు నేను కూడా కంటెస్ట్ చేయడం జరిగింది. అప్పుడు సర్పంచ్గా అప్పుడు మొదటిసారి ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత నా అపోజిషన్ అభ్యర్థి మరణించిన తర్వాత నాకు కూడా అవకాశం కలిగింది. అప్పుడు ఒక 2 సంవత్సరాలు సర్పంచ్గా చేయడం జరిగింది. ఆ 2 సంవత్సరాల కాలంలో నాకు తోచినంత వరకు మా గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన అదే నమ్మకంతో ఈసారి జనరల్ ఓసీలో అన్రిజర్వ్డ్ ఉమెన్ వచ్చినప్పటికీ మా పార్టీ పెద్దలందరూ నువ్వు ఉంటే బాగుంటుంది, ఊర్లో కూడా మంచి కార్యక్రమాలు చేయడానికి కూడా మంచిగా ఉంటుంది అని చెప్పి అందరూ పెద్ద మనసుతోటి అర్థం చేసుకొని నాకు ఈ అవకాశాన్ని కల్పించారు. కాబట్టి అదే నేను ఇప్పుడు ఎప్పుడైతే 2006 నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు మన పేరు పోనిచ్చుకోకుండా ఏ విధంగా అయితే గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి ఏదైనా ఆపదలున్నా ఎటువంటి జరిగిన వాళ్ళకు ఎప్పటికి వెన్నంటే ఎలాగైతే ఉన్నాను, ఇక ముందు కూడా నన్ను ప్రజలందరూ భారీ మెజారిటీతోటి గెలిపించి నాకు వారి ఆశీస్సులు నాకు కల్పిస్తే నేను నా జీవితకాలం మా గ్రామానికి రుణపడి ఉండి నా చేతనైన కాడికి ప్రతి సేవలో నేను ముందుండి మా ఊరిని మన మండలనే కాదు ఇంచుమించు నాకు తెలిసినంత వరకు స్టేట్ లెవెల్లో కూడా మాదే.